అందరికీ నమస్కారం అండి. మరి విద్య, విజ్ఞానం, ఉద్యోగ అవకాశాలు ఇవే కాకుండా ఇంకా ఎన్నో మంచి విషయాలు మరి మన ఛానల్లో తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా ఎవరైనా ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా మరి నేను చేసిన వీడియోలు చూడండి, లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాలు కూడా తెలియచేయవలసిందిగా కోరుచున్నాను. ఇంకా మనము ఈరోజు భూమి చలనాలు అనే పాఠంలోకి వెళ్తాం. భూమి చలనాలు, భూమి మనందరికీ తెలుసు. భూమి మరి ముఖ్యంగా రెండు రకాల చలనాలు చేస్తుంది, భూభ్రమణము, భూ పరిభ్రమణము. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తను తిరగడాన్ని, తన అక్షంపై తన చుట్టూ తను తిరగడాన్ని భూభ్రమణం అంటాము. అదేవిధంగా భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరిగి వస్తుంది, దాన్ని భూ పరిభ్రమణము అని అంటాం. ఈ విధంగా అంటే భూమి మరి గోళాకారంగా ఉందని చెప్పుకున్నాం ఇంతకుముందు. మరి భూమికి నమూనా గ్లోబు అనే పాఠం చెప్పుకున్నప్పుడు మరి గ్లోబు చూపించి మనం అన్ని విషయాలు కూడా నేర్చుకున్నాం. దాని కంటిన్యూషన్ అండి ఈ లెసను. అయితే ఇప్పుడు భూమి అసలు ఎలా తిరుగుతుంది పడిపోకుండా అనడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. చూడండి, ఇది 1 రూపీ కాయిన్ కదా. మరి ఈ 1 రూపీ కాయిన్ ఇప్పుడు చూడండి, అది నిలబడలేదు. ఎందుకు? ఇది తిరగడం లేదు, ఏమీ లేదు కాబట్టి మామూలుగా పడుకునే ఉంది. కానీ ఇప్పుడు నేను దీన్ని తిప్పుతాను, తిప్పినప్పుడు అది నిలబడుతుంది చూడండి. అదిగో చూసారా, నేను తిప్పిన శక్తి ఉన్నంతసేపు, కూడా నిలబడే ఉంటుంది. మీకు కనిపిస్తుందా? అదిగోండి. అంటే ఒక రూపాయి నాణాన్ని మనము తిప్పినట్లయితే ఇలాగా తిరిగినప్పుడైతే మనకి ఇలాగా చూడండి, తిరిగినప్పుడైతే మనకి నిలబడి ఉంటుంది. మీరు తిప్పండి ఒక గచ్చు మీద, ఆ తర్వాత పడిపోయినప్పుడు అది మనం ఆగిపోయినప్పుడు పడిపోతుంది అన్నమాట. ఇదే విధంగా ఇదే సూత్రం మీద భూమి కూడా తిరుగుతూ ఉంటుంది. అయితే మరి మనము చూసినట్లయితే మనకి భూభ్రమణం గురించి చెప్పుకుందాం. ఏంటి భూభ్రమణం అంటే, భూమి అక్షం మీద చూడండి, భూమి అక్షం మీదకి 23.5 డిగ్రీలు తూర్పు వైపుకి వాలి ఉంది భూమి అక్షము. ఈ 23.5 డిగ్రీలు తూర్పు వైపుకి వాలి ఉన్నటువంటి ఈ భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి వస్తుంది. తన చుట్టూ తను తిరుగుతూ ఒకసారి భూమి తన చుట్టూ తను తిరగడానికి ఎంత పడుతుందంటే 24 గంటల కాలం సుమారుగా పడుతుందండి. అలాగే మరి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ ఇలా తిరిగి రావడానికి అది 365 రోజులు. ఇది వివరంగా తెలుసుకుందాం, చెప్తాను మీకు. అంటే సుమారు సంవత్సరం సంవత్సరం పడుతుందన్నమాట. అంటే చూడండి, భూమి ఎలా తిరుగుతుందంటే, నేను తిరుగుతాను ఒకసారి మీరు గమనించండి. తన చుట్టూ తను ఇలా తిరుగుతూ, ఇలా తిరగడమే కాకుండా సూర్యుని చుట్టూ కూడా ఇలాగా తిరిగి వస్తుందండి. సూర్యుని చుట్టూ కూడా ఇలాగా ఇలాగా తిరిగి వస్తుందన్నమాట. అంటే భూమి రెండు రకాల చలనాలు చేస్తుంది. ఒకటి రొటేషన్, భూమి తన చుట్టూ తను తిరగడాన్ని భూభ్రమణము లేదా రొటేషన్ అని అంటున్నాం. అదేవిధంగా భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని రెవల్యూషన్ లేదా భూపరిభ్రమణం అని అంటాం. ఇంకా టెక్స్ట్ ఒకసారి మనం చూద్దాం. ఉత్తరార్ధగోళాన్ని దక్షిణార్ధగోళాన్ని కలుపుతూ భూమి యొక్క కేంద్రం గుండా పోయే ఒక ఊహారేఖనే భూమి అక్షము అంటాము. ఉత్తరార్ధగోళం ఎక్కడుంది, దక్షిణార్ధగోళం ఎక్కడుందో చూసారా? ఇదిగో ఉత్తరార్ధగోళము, దక్షిణార్ధగోళాలు ఈ రెండు కూడా మరి ఈ రెండింటి నుంచి కూడా ఇది ఉత్తరార్ధగోళము, ఇది దక్షిణార్ధగోళము. ఈ రెండు గోళాలని కలుపుతూ భూమి యొక్క కేంద్రం గుండా, అంటే ఇప్పుడు చూడండి ఈ పిన్ను ఇటు నుంచి ఇటు వచ్చింది కదా, అదే అక్షం. ఇది ఒక ఊహారేఖ అన్నమాట. ఈ ఊహారేఖ మీద ఇది ఈ ఊహారేఖనే మనము అక్షమని అంటున్నాం. ఇంకా భూమి తన చుట్టూ తను వృత్తాకారంలో తిరగడాన్ని భూభ్రమణం అని అంటాం. తన అక్షాన్ని ఆధారం చేసుకుని పడమర నుండి తూర్పుకు గంటకు 1610 కిలోమీటర్లు పడమర నుండి తూర్పుకు తిరుగుతుందండి భూమి. పడమర నుండి తూర్పుకి తిరుగుతుందన్నమాట. ఎంత వేగము? 1610 కిలోమీటర్లు వేగంతో తిరుగుతూ ఉంది. ఇంకా తర్వాత చూడండి, ఈ విధంగా ఇది అక్షము 23.5 డిగ్రీలు తూర్పుకు వాలి ఉండడం వలన ఒక 66.5 డిగ్రీలు కోణం మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. అయితే మరి భూమి తన చుట్టూ తను ఒకసారి తిరగడానికి కరెక్ట్గా అయితే మనం చెప్పుకోవాలంటే, సెకండ్లతో సుద్దాగా మనం చెప్పుకోవాలంటే 23 గంటల 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్లు. మరి ఇది ఎగ్జాక్ట్ టైం అండి. 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్లు కాలం పడుతుంది భూమి తన చుట్టూ తను ఒక రొటేషన్ చేయడానికి. ఇంకా దీన్ని మనం రఫ్గా 24 గంటలని అని అంటుంటాం. అయితే ఇంకా చూడండి, మరి భూభ్రమణం, అసలు భూమి ఎందుకు తిరుగుతుంది? భూమి ఎందుకు తిరుగుతుందంటే ముఖ్యంగా భూమి తిరగడం వలన కొన్ని ఫలితాలు ఉన్నాయండి. భూమి తిరగడం వలన కొన్ని ఫలితాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది రాత్రి పగలు ఏర్పడడం. చూడండి, కంటిన్యూగా పగలున్నా మనకి అంతగా బాగోదు. అలాగే కంటిన్యూగా రాత్రి ఉన్నా కానీ అది కూడా బాగోదు, పని పాటు చేసుకోలేం. కంటిన్యూగా పగలుందనుకోండి, ఇంక రోజంతా పనులు చేసుకుని ఉండిపోతారు ప్రజలు, ఇంక నిద్రపోరు, రెస్ట్ తీసుకోరు. కాబట్టి మరి ఈ సృష్టి అనేది ఈ సమతుల్యత కోసము మరి ఒక బ్యాలెన్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు భూభ్రమణం వలన రాత్రి పగలు ఏర్పడుతుందని తెలుసుకున్నాం కదా. భూభ్రమణ ఫలితాల్లో ఇది మొదటిది, రాత్రి పగలు ఏర్పడడం. ఇది దీని ప్రయోగం మనం ఇప్పుడు చేస్తున్నాము. చూడండి, ఇప్పుడు సూర్యుడికి ఎదురుగా వచ్చిన భాగం అది ఆ సెల్ టార్చ్ అనేది సూర్యుడు అనుకుందాం. ఇది ఈ గ్లోబు భూమి అనుకుంటే, ఇప్పుడు సూర్యుడికి ఎదురుగా చూడండి ఇండియా వచ్చింది. సూర్యుడికి ఎదురుగా ఇండియా వచ్చినటువంటి ఈ యొక్క భాగము ఉంది. ఇప్పుడు ఈ వెనక అమెరికా ఇవన్నీ ఉన్నాయి. అంటే అవన్నీ కూడా చీకట్లో ఉన్నాయి. ఈ భాగం అంతా కూడా వెలుతురులో ఉంది. అంటే ఇప్పుడు వీటికి పగలు వచ్చిందన్నమాట. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు దీనికి పగలు వచ్చింది సూర్యుడికి ఎదురుగా ఉన్న భాగానికి. ఇది మళ్ళీ ఇలా వెళ్ళిపోతుంది, సాయంత్రం అయిపోద్ది. మధ్యాహ్నం సాయంత్రం అయిపోయిన తర్వాత మళ్ళా చూడండి, ఇప్పుడు సూర్యుడికి ఎదురుగా USA వచ్చింది. చూసారా, అమెరికా. అమెరికా అంటే అమెరికాలో పగలైతే మనకు రాత్రి అవుతుంది. అలాగే అమెరికాలో రాత్రి అయితే మనకి పగలవుతుంది. ఈ విధంగా మీరు చూసారు కదా, ఇదిగో అమెరికా. మరి మళ్ళీ ఇదిలాగా భూమి భ్రమణం చెందడం వలన మరలా మనకి ఇండియా అనేది ఇదిగో ఎదురుగా వస్తుందన్నమాట. చూపిస్తాను మీకు ఇండియా వచ్చినప్పుడు. ఇదిగోండి ఇండియా. ఇండియాకి ఇప్పుడు మళ్ళీ పగలైంది. చూసారు కదా, అంటే సూర్యుడికి ఎదురుగా ఉన్న భాగానికి పగలవుతుంది భూభ్రమణంలో. అలాగే సూర్యుడికి వెనక ఉన్న భాగానికి, ఈ చీకటి భాగానికి రాత్రి అవుతుందన్నమాట. ఈ విధంగా రాత్రి పగలు ఏర్పడతాయి. అర్థమైంది కదా? ఓకే, రాత్రి పగలు ఎలా ఏర్పడుతున్నాయో మనం చూసాం కదా.
భూ భ్రమణం వల్ల మొదటి లాభం. ఇంక రెండో లాభం ఏంటంటే పవనాలు మనకి పవనాల దిశలో మార్పు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే భూమికి క్షితిజ సమాంతరంగా వీచే గాలులను మనం పవనాలు అంటాము. అయితే ఈ పవనాలు కొరాలియస్ ప్రభావం అంటారు దీన్నే. ఈ పవనాలు వీచే ప్రభావాన్ని కొరాలియస్ ప్రభావం అని అంటారు. అంటే ఏదైనా ఒక వస్తువు తన చుట్టూ తను తిరుగుతున్నప్పుడు రెండు రకాల బలాలు పనిచేస్తాయి. ఒకటి అపకేంద్ర బలము, రెండు అభికేంద్ర బలము. అపకేంద్ర బలం అంటే కేంద్రానికి దూరంగా పనిచేసే బలం. ఇంకా మరి అభికేంద్ర బలం అంటే కేంద్రానికి దగ్గరగా పనిచేసే బలాన్ని అభికేంద్ర బలం అని అంటాం. అయితే ఇప్పుడు మనం ఇది భూమధ్య రేఖ వద్ద ఈ కొరాలియస్ ప్రభావం అనేది శూన్యంగా ఉంటుందండి. ఇది ధ్రువాల వైపుకు వెళ్ళిన కొద్దీ, ఈ దక్షిణ ధ్రువం ఉత్తర ధ్రువం వైపుకు వెళ్ళిన కొద్దీ ఈ కొరాలియస్ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మరి సముద్రంలో పాటుపోట్లు కూడా ఏర్పడతాయి. ఈ భూభ్రమణం వలన సముద్రంలో పాటుపోట్లు ఏర్పడతాయి. అంటే పాటు అంటే సముద్రం సాధారణ మట్టం కంటే పైకి లేవడాన్ని పాటు అంటారు. సాధారణ స్థాయి నుండి నీటి మట్టం తగ్గడాన్ని పోటు అంటారు. పాటుపోట్లు రావడానికి కారణము సూర్యచంద్రుల గురుత్వాకర్షణ బలం. మరి భూమికి సూర్యుడు దూరంగా ఉండడం వలన భూమికి సూర్యుడు గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ లేదు, కానీ చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల అమావాస్య పౌర్ణమి ప్రభావం భూమి మీద సముద్రం పాటుపోట్ల మీద పడుతూ ఉంటుంది. మరి ఇంకా అష్టమి నాడు పాటుపోట్లు తక్కువగా ఉంటాయి, అమావాస్య పౌర్ణమి నాడు పాటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. ఇంకా భూ పరిభ్రమణం అండి, రెవల్యూషన్ గురించి మనం తెలుసుకుందాం. రెవల్యూషన్, భూమి తన అక్షంపై తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుటను భూ పరిభ్రమణము అంటారు. భూమి సూర్యుని చుట్టూ ఇదిగోండి దీర్ఘవృత్తాకారంలో తిరుగుతుంది, దీర్ఘవృత్తాకారంలో తిరుగుతుంది భూమి. దీన్నే కక్షా మార్గం అంటారు. దీన్నే ఏమంటారండి? కక్షా మార్గం అని అంటాం. దీన్ని కక్షా మార్గం అని అంటాం. ఇదంతా కూడా ఇది అంతా కక్షా మార్గం అని అంటాం. మరి భూమి ఒక పరిభ్రమణం పూర్తి చేయడానికి 365 రోజుల 5 గంటల 48 నిమిషాలు పడుతుందండి. మరి ఇది సంవత్సరానికి 365 రోజులే తీసుకుంటాము. మిగిలిన 6 గంటలని 4 సంవత్సరాలకు ఒకసారి లెక్కిస్తాం అన్నమాట. లెక్కించి 6 4 24 కదండి, దాన్ని ఒక రోజుగా లీప్ సంవత్సరంలో కలుపుతాం అన్నమాట. అది ఫిబ్రవరి నెల 29వ రోజుగా కలుస్తుంది. ఇది 4 సంవత్సరాలకు ఒకసారి లీప్ సంవత్సరం వస్తుందన్నమాట. ఇంకా మరి భూ పరిభ్రమణం వల్ల ఫలితాలు కూడా మనం చూస్తే మరి రాత్రి పగలు ఏర్పడతాయి. అదేవిధంగా ఋతువులు ఏర్పడతాయండి. ఋతువులు ఏర్పడతాయి. చూడండి, సూర్యుడు ఇక్కడ ఉన్నాడు కదా, సూర్యుడికి భూమి నిత్యము కూడా ఈ ఒకే డిస్టెన్స్లో ఉండడం లేదు. కొన్నిసార్లు దగ్గరగా వస్తుంది, కొన్నిసార్లు దూరంగా వెళ్తుంది. దగ్గరగా వచ్చినప్పుడు సూర్యుని వేడి భూమి మీద ఎక్కువగా పడుతుంది. దూరంగా వెళ్ళినప్పుడు సూర్యుడికి భూమికి మధ్య దూరం పెరిగి అక్కడ చల్లదనం వస్తుందన్నమాట. ఈ విధంగా చలికాలము, వర్షాకాలం, మనం చదువుకున్నాం కదా, వసంత ఋతువు, హేమంత ఋతువు, శరద్ ఋతువు, గ్రీష్మ ఋతువు, ఈ శిశిర ఋతువు, ఈ ఋతువులన్నీ కూడా ఈ భూ పరిభ్రమణం వల్ల ఏర్పడుతున్నాయి అన్నమాట. ఈ భూమి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకారంలో తిరగడం వలన మరి అత్యధిక వీటి మధ్య దూరం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు కదా. ఈ అత్యధిక దూరంగా ఉండే స్థితిని అవహేళి అంటారు. భూమికి సూర్యుడికి మధ్యలో బాగా ఎక్కువగా దూరంగా ఉండే పరిస్థితిని అపహేలి అని అంటారు. ఇది ఎప్పుడంటే జూలై 4 అండి. జూలై 4వ తేదీన అపహేలి మనకి వస్తుందన్నమాట. అంటే అప్పుడు ఆ రోజు 152 మిలియన్ల కిలోమీటర్ల దూరం భూమికి సూర్యుడికి ఉంటుందన్నమాట. మరి ఇంకా ఇది భూమికి సూర్యుడికి మధ్య అత్యల్ప దూరం ఉండే పరిస్థితి కూడా ఉంది. అత్యల్ప దూరం, దీన్ని పరిహేలి అని అంటాం. పరిహేలి. ఈ పరిహేలి ఎప్పుడంటే మనకి జనవరి ఇది 3వ తేదీన వస్తుంది. జనవరి 3వ తేదీన, జనవరి 3వ తేదీన వస్తుంది. అప్పుడు 147 మిలియన్ల కిలోమీటర్లు సూర్యుడికి భూమికి మధ్యలో డిస్టెన్స్ వస్తుందన్నమాట. ఇంకా మరి ఆయనాంతాలు అంటే మరి ఈ మాట కూడా ఒకసారి మనం చూసుకొని చూద్దాము. భూమి తన అక్షంపై 23.5 డిగ్రీలు తూర్పుకు వాలి ఉండడం వలన సూర్యుడు మకర రేఖ నుండి కర్కట రేఖకు, కర్కట రేఖ నుండి మకర రేఖకు తిరుగుతూ ఉంటాడు అనమాట. మారుతూ ఉంటాడు. కర్కట రేఖకు ఎదురుగా సూర్యుడు జూన్ 21వ తేదీన వస్తాడండి. కర్కట రేఖకి ఎదురుగా జూన్ 21వ తేదీన వస్తాడు. మకర రేఖకి ఎదురుగా డిసెంబరు 22వ తేదీన వస్తాడు. ఈ రెండు రోజుల్లో దీర్ఘమైన పగటి కాలం, డే టైం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఉత్తరాయణ అంతంలో దీర్ఘమైన పగటి రోజు ఏ రోజు ఏర్పడుతుందంటే డిసెంబరు 22, డిసెంబరు 22. దక్షిణాయన అంతంలో దీర్ఘమైన రాత్రికాలం జూన్ 21వ తేదీన ఏర్పడుతుంది. జూన్ 21 నుండి డిసెంబర్ 22 వరకు ఉన్న మధ్యకాలాన్ని ఉత్తరాయణ అంతమని అంటారు. ఇంకా అలాగే డిసెంబర్ 22 నుండి జూన్ 21 తేదీ వరకు గల మధ్యకాలాన్ని దక్షిణాయనాంతమని అంటారు. మరి ఇంకా విషువత్తులు అంటే ఏంటో చూద్దామండి. విషువత్తులు కూడా చూస్తే మనకి లెసన్ ముగించుకోవచ్చు. భూమి 23.5 డిగ్రీలు తూర్పుకు వాలి ఉంది కదా, కానీ కొన్నిసార్లు మరి ఇలా వాలి ఉన్న భూమి కొన్నిసార్లు అటండి తిరిగే ఈ స్పీడ్లో నిటారుగా వస్తుంటుందట, నిటారుగా వస్తుంటుందట. అప్పుడు ఈ భూమి నిటారుగా వచ్చినప్పుడు ఇంకా పగలు రాత్రి ప్రపంచంలోనే అన్ని దేశాల్లోనూ పగలు రాత్రి సమానంగా ఉంటాయి. అదే ఒకే పగలు టైము ఒకే రాత్రి సమయము ఉంటాయన్నమాట. ఆ విధమైన రోజుల్ని విషువత్తులని అంటాం. వీటినే విషువత్తులని అంటాం. ఇవి ఏ రోజులంటే ఉత్తరార్ధగోళంలో మార్చి 21 అండి. మార్చి 21, మార్చి 21 ఒక విషువత్తు. తర్వాత దక్షిణార్ధగోళంలో సెప్టెంబర్ 23, సెప్టెంబరు 23న ఏర్పడుతుంది అన్నమాట. ఉత్తరార్ధగోళంలో ఏర్పడిన రోజును వసంతకాల విషువత్తు అంటారు, వసంతకాల విషువత్తు అంటారు. అలాగే దక్షిణార్ధగోళంలో ఏర్పడిన రోజును శరత్కాల విషువత్తు అని అంటారు, శరత్కాల విషువత్తు అని అంటారు. అయితేనండి మరి ఒక చిన్న విషయం చెప్పి పాఠం ముగించుకుందాం. మామ భూమికి దూరంగా జరిగిపోతుందట. అంటే రోజుకి 25 గంటలని మధ్య సైంటిస్టులు మనం పేపర్లో చూస్తున్నాం కదండి, సైంటిస్టులు చెప్తున్నారని. దానికి అసలు రోజుకి 24 గంటలే కానీ 25 గంటలు ఎలా వస్తాయి అనే దానికి మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను అనమాట. చందమామ భూమికి దూరంగా జరిగిపోతుందటండి. ఇప్పుడు ఉన్న ప్లేస్ కంటే కొంచెం దూరంగా భూమికి జరిగిపోతుంది. దీన్ని విస్కసిన్ మ్యాడిసన్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ విషయాన్ని కనుగొన్నారు. ఏటా 3.8 సెంటీమీటర్స్, 3.8 సెంటీమీటర్ల చొప్పున మరి చంద్రుడు భూమికి దూరమవుతూ ఉన్నాడట. ఇది భూభ్రమణం మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నాం కదా, ఈ భూభ్రమణం మీద ఇది ప్రభావం చూపిస్తుందని చెప్తున్నారు. 200 మిలియన్ల సంవత్సరాల తర్వాత, 200 మిలియన్ల సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందంటే భూభ్రమణానికి 25 గంటలు సమయం పడుతుందటండి. మరి కాగా 1.4 బిలియన్ ఏళ్ల క్రితము ఓ రోజు అంటే ఒక రోజు అంటే 18 గంటల్లో పూర్తయ్యేదట. పూర్వం ఎప్పుడో 1.4 బిలియన్లు సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే అప్పుడు ఒక రోజు అంటే 18 గంటలేనటండి. కానీ ఇప్పుడు రోజు అంటే మనం 24 గంటలు అంటున్నాం కదా, అదేవిధంగా ఇప్పుడు మరొక 200 మిలియన్ల సంవత్సరాల తర్వాత ఒక రోజు అంటే 25 గంటలు అవుతుందట. మరి చూసారా, మరి చక్కగా ఈ పాఠాన్ని విన్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ మనం ముగించుకుంటున్నాం. Thank you.